MANA BETAMCHERLA రైతులందరికీ మన సొసైటీ తరఫున రావాల్సినటివల్లా తెప్పించి అందరికీ రుణాలు కానీ ఇప్పిస్తామని చెప్తున్నాను.
అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మొదటి విడత పెట్టుబడి సహాయం ప్రభుత్వం శనివారం విడుదల చేసింది. బేతంచెర్లలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో ప్రధాని మోడీ లైవ్ను సహకార సంఘం ఛైర్మన్ ఉన్నం చంద్రశేఖర్, స్థానిక డీసీసీ బ్యాంక్ మేనేజర్ లక్ష్మీదేవి రైతులతో కలిసి లైవ్ను వీక్షించారు. ఎన్నికలలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా రైతులకు మొదటి విడత పెట్టుబడి సహాయం అందించిందని సహకార సంఘం ఛైర్మన్ ఉన్నం చంద్రశేఖర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బోర్డు డైరెక్టర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నం సుధాకర్, పోలూరు శ్రీనివాసరెడ్డి, ఆయా గ్రామాలకు చెందిన రైతులు, కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.